హలో ఫ్రెండ్స్, నేను Ramya. Welcome to V R Homechef and Explorer. Summer వచ్చేసింది కాబట్టి ఏదన్నా సాఫ్ట్గా ఈజీగా అవేవి చేసుకోవాలనిపిస్తుంది కదండి. చక్కగా అలాంటప్పుడు ఈ బెండకాయ మజ్జిగ చారుని, లేదంటే బెండకాయ పెరుగు చట్నీ అని కూడా అనొచ్చండి, చేసుకోవచ్చండి. మీరు సరిగ్గా విన్నారండి, బెండకాయతో కూడా పెరుగు చట్నీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేయని వారైతే తప్పకుండా ట్రై చేయండి. ముందైతే బెండకాయని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని రెండు స్పూన్లు నూనె వేసుకుని బెండకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ పడకుండా ఉంటుందని నేనైతే ఈ చిన్న ప్యాన్ పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేస్తున్నాను. తక్కువ ఆయిల్లోని చక్కగా మొత్తం అంతా ఈ రెండు స్పూన్ల నూనెతోనే అయిపోతుందండి. ఇలా మొత్తం అన్నీ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేటప్పుడే ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్కి కొంచెం కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకుని చేసుకోండి. ఇలా ప్రతి బ్యాచ్ ఫ్రై అవ్వడానికి మీకు ఒక ఫైవ్ మినిట్స్ టైం అనేది పడుతుందండి. చూసారు కదా, ఇలా కలర్ మారే అంతవరకు బాగా ఫ్రై చేసుకొని వేరే ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆయిల్ మొత్తం అంతా అలాగే ఉండిపోయింది కదండి. సేమ్ ఇదే దాంట్లో నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈసారి మీకు ఒక చిన్న ప్రాసెస్ చూపిస్తాను. మిక్సీ జార్లోకి ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక పావు చెక్క వరకు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మిక్సీని ఇలా పల్స్లా ఇచ్చారంటే కోర్లా అవుతుందండి. అవ్విన తర్వాత పెరుగు వేసుకుని ఇంకొకసారి బాగా బ్లెండ్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోండి. ఈసారి తాలింపు వేసుకుందాం. ఆయిల్ చూసారు కదా ఎంత మిగిలిందో, సేమ్ ఆయిల్లోనే తరిగిన అల్లం, రెండో మూడో మెంతులు ఉండేలా మెంతులు కొన్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి రెండు బాగా వేగిన తర్వాత మాత్రమే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసుకుని బాగా వేగనివ్వండి. ఇవి వేగుతున్నప్పుడే కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు వేసుకుని ఇంకొకసారి ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిపాయ తినలేని వారు స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. ఇలా పూర్తిగా వేగిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం ఇంగువ వేసుకుని ఇంకొక వన్ మినిట్ పాటు చక్కగా ఫ్రై చేసుకొని స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోండి. ఈసారి ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయి కదండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెడీ చేసుకున్న కొబ్బరి పెరుగుని, అంటే పెరుగు, కొబ్బరికాయ, పచ్చిమిరపకాయ మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని ఒక బౌల్లో వేసుకొని ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇలా వేసేసుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈలోగా బెండకాయకి పెరుగు అనేది బాగా పడుతుందండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న తాలింపును కూడా దీంట్లో వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకొని ట్వంటీ టు థర్టీ మినిట్స్ పాటు అలా వదిలేసి అప్పుడు సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి సమ్మర్ రెసిపీ, మంచి కూలెంట్లా కూడా పనిచేస్తుంది బాడీకి. హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయాలండి. గరిటె జారుగా అనే కన్సిస్టెన్సీ ఉన్నంత వరకు కొంచెం వాటర్ని వేసి అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా ఎలా చేయాలో చూసారు కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.